భూకంపనాలు. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారిగా బుధవారం ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు ఐదు పాయింట్ మూడు రెక్టర్ స్కేల్తో భూకంపనాలు సంభవించాయి. దాదాపు మూడు నాలుగు సెకండ్ల పాటు భూ ప్రకంపనాలతో తెలుగు రాష్ట్రాల ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఈ భూకంపనాలు తెలంగాణ రాష్ట్రం ములుగు జిల్లా కేంద్రంగా నలభై కిలోమీటర్ల లోతులో సంభవించినట్లుగా తెలుస్తోంది. ఈ భూకంపనం ధాటికి దెక్కన్ పీఠభూమిగా చెప్పుకునే హైదరాబాద్ మహానగరం ఉలిక్కిపడింది. కోటి ముప్పై లక్షల జనాభా గల నగరంలోని ప్రజలందరూ భయకంపితులయ్యారు. భూమి కంపించిన సమయంలో ఇళ్లలో వస్తువులు కింద పడటంతో కొద్ది క్షణాల్లో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలందరూ రోడ్లపైకి వచ్చారు. భారీ స్థాయిలో జనాలు గుమిగూడారు. ఈ భూకంపనాలు కేవలం హైదరాబాద్ నగరమే కాక ఇటు తెలంగాణలోని రంగారెడ్డి, ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, నల్గొండ జిల్లాలతో పాటు అటు ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, ఉమ్మడి గోదావరి జిల్లాల్లో ప్రభావం చూపించాయి. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు హైదరాబాద్ ప్రాంతాన్ని భూకంపాలు రాని ప్రాంతంగా ప్రజలు భావించేవారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో కూడా చాలా ప్రాంతాల్లో భూమి కంపించిందంటే హైదరాబాద్ కూడా అలర్ట్ అవ్వాల్సిందే. చాలా సంవత్సరాల నుండి కాస్మోపాలిటన్ సిటీగా మారుతున్న హైదరాబాద్లో నలభై నుంచి యాభై అంతస్తుల భవనాలు నిర్మిస్తున్నారు. రాబోయే కాలంలో ఈ నిర్మాణాలు ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అయితే భూకంపాలు వస్తే ఆ భవనాలు నిలబడగలవా లేదా అన్నది తేలాలి.
అంతేకాకుండా భూకంపాల్ని తట్టుకునేలా భవనాలను నిర్మించాల్సిన అవసరం ఉందని స్పష్టమవుతోంది. అదీకాక హైదరాబాద్ నగరంలో Banjara Hills, Jubilee Hills, Manikonda, Gachibowli, outer ring road లాంటి ప్రాంతాల్లో భారీ స్థాయిలో బోరుబావులు చేపడుతున్నారు. భారీ లోతులో చేపట్టడం మూలాన భూకంపాలు సంభవించే అవకాశాలు చాలా ఎక్కువ స్థాయిలో ఉంటాయని జియోగ్రాఫికల్ నిపుణులు చెప్తున్నారు. ఈ పరిస్థితులు ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో తీవ్ర స్థాయిలో భూకంపాలు సంభవించే అవకాశాలు లేకపోలేదంటున్నారు. కాబట్టి ఇప్పటి నుంచే ప్రభుత్వాలు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరికలు జారీ చేస్తున్నారు.